మున్సిపల్ ఎన్నికలకు నామినేషన్ల పర్వం మొదలైంది. నిజామాబాద్ జిల్లా బోధన్ మున్సిపాలిటీ ఎన్నికలకు సర్వం సిద్ధం చేసినట్లు కమిషనర్ జాదవ్ కృష్ణ వెల్లడించారు. పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ డిగ్రీ కళాశాలలో నామినేషన్లకు ఏర్పాట్లు పూర్తి చేసినట్లు అధికారులు తెలిపారు. రెండు సెంటర్లలోని మొత్తం 38 వార్డులకు 13 కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. బోధన్ మున్సిపాలిటీలో మొత్తం ఓటర్లు 69,417 ఓటర్లు ఉండగా, అందులో పురుషులు 33,696, స్త్రీలు 35,720, ఇతరులు ఒకరు ఉన్నట్లు కమిషనర్ వెల్లడించారు. ఎన్నికల్లో పోటీ చేసేవారు నో డ్యూ సర్టిఫికెట్ల కోసం మున్సిపాలిటీకి క్యూ కట్టారు. నామినేషన్ కేంద్రాల వద్ద పోలీసులు బందోబస్తు పటిష్టం చేశారు.
కౌంటింగ్ రోజు విజయమరి దాంట్లో ఏర్పాటు చేశాం. అన్ని రకాలుగా మేము ఎలక్షన్కి రెడీ ఉన్నాం. బోధన్ మున్సిపాలిటీలో 38 వార్డ్స్ ఉన్నాయి. మాకు రిటర్న్ ఆఫీసర్స్ 13 మంది ఉన్నారు. ఒక్కొక్క రిటర్న్ ఆఫీసర్కు 3 వార్డ్స్ కేటాయించాం. జూనియర్ కాలేజ్లో మేము 5 రిటర్న్ ఆఫీసర్కు పెట్టాం. డిగ్రీ కాలేజ్లో ఒక 8 రిటర్న్ ఆఫీసర్కు పెట్టాం. ప్రతి రిటర్న్ ఆఫీసర్కు 3 వార్డ్స్ కేటాయించాం.